YSR విగ్రహానికి ఈరోజు వాళ్ళ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడానికి రావడం జరిగింది. ఆ వినతి పత్రం ఏమిటంటే, ఆ వినతి పత్రంలో ఉన్నటువంటి అంశం ఏమిటంటే, శ్రీ YSR గారు అధికారంలో ఉన్నప్పుడు కానీ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు కానీ ఓడినా గెలిచినా ప్రజల పక్షాన పోరాడాలని చెప్పి అసెంబ్లీకి వచ్చి ప్రభుత్వానికి సలహాలు ఇచ్చేవారు, ప్రజల సమస్యల మీద పోరాడేవారు. కానీ YSR తనయుడైనటువంటి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అధికార పక్షంలో ఉన్నప్పుడు ప్రజల సమస్యలు పరిష్కరించకుండా కేవలం వ్యక్తిగత దూషణలను శ్రీమతి నారా భువనేశ్వరి అమ్మ గారి మీద, పవన్ కళ్యాణ్ వ్యక్తిగత జీవితం మీద కేవలం దూషించి 5 సంవత్సరాలు అలాగే టైం పాస్ చేయడం జరిగింది. ఇప్పుడు ప్రజలు దానిని ఆలోచించి 2024 ఎలక్షన్లో గువ్వ గువ్వ మనలేగా కేవలం 11 సీట్లు ఇచ్చి ఆయన మూల కూర్చోవడం జరిగింది. కానీ ప్రజలు మాత్రం YSRCP party నాయకులు కానీ అభిమానులు కానీ అందరూ కూడా 40% ఓటింగ్తో దాదాపుగా 1,30,00,000 మంది ఆయన నమ్మి ఓటేయడం జరిగింది. కానీ ఆయన నమ్మి ఓటేయడం కాకుండా ఆయన రేపు జరిగేటువంటి 22వ తారీఖు నుంచి జరిగేటువంటి తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో, జనసేన పార్టీ ఆధ్వర్యంలో, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆధ్వర్యంలో జరిగేటువంటి అసెంబ్లీ సమావేశాలకు రాకుండా తప్పించుకోవడానికి తిరుగుతున్నాడని చెప్పి YSR విగ్రహానికి ఈరోజు వచ్చి వినతి పత్రం ఇవ్వడం జరుగుతుంది. అందుకే మేము YSR విగ్రహం వచ్చి ఆయన వేడుకోవడం ఏంటంటే, మీరు ఆత్మరూపంలో వెళ్ళి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి మీరు కంపల్సరీగా చెప్పాలని చెప్పి, ఎట్టి పరిస్థితుల్లో ఆయన రేపు జరిగేటువంటి అసెంబ్లీ ఎలక్షన్లో తప్పించుకోకుండా మీరు ఆత్మరూపంలో వెళ్ళి ఆ విగ్రహం ద్వారా వెళ్ళి మీరు జగన్మోహన్ రెడ్డి గారికి సూచన చేయాలని చెప్పి మేము వేడుకోవడం జరిగింది. అందుకే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి YSRCP party నాయకులు కానీ కార్యకర్తలు కానీ మీరందరూ ఒకసారి ఆలోచించుకుని ఎవరు ప్రజల పక్షాన ఉన్నారు, ఎవరు స్వార్థపరంగా ఉన్నారో ఆలోచించుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఇంకోసారి దండం పెట్టి YSR విగ్రహాన్ని మేము చెప్తున్నాము. పెద్ద మీరు కంపల్సరీ ఆయన జగన్మోహన్ రెడ్డి గారి ఆత్మరూపంలో వెళ్ళి మీరు కంపల్సరీ ఆయన తప్పించుకోకుండా అసెంబ్లీకి వెళ్ళే విధంగా చేయాల్సిన బాధ్యత మీ పైన ఉందని చెప్పి ఈరోజు అందరూ కూడా వినతి పత్రం మేము ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటూ ముగించుకుంటున్నాము.
అందరికంటే ముందుగా అన్నిటికంటే వేగంగా కళ్యాణదుర్గం నియోజకవర్గ వార్తలు మీ మొబైల్లో రావడానికి Kalyandurg Samacharను సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వార్త చూసిన తర్వాత షేర్ చేయండి, లైక్ చేయండి.